వెల్కమ్ టు ఎన్ఎస్ టూ నేను రాజీవ్ ముందుగా ప్రజలకు వెళ్ళే ఓటు వెయ్యమని అడిగేద్దాము చంద్రబాబు కుందా అని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ప్రభుత్వ సలహాదారు సజ్జన రామకృష్ణారెడ్డి నిలదీశారు అధికారంలోకి రారని తెలిసి ఎన్ని చాలెంజ్లు అయినా చేస్తారని మండిపడ్డారు సీఎం జగన్ ను తిట్టడం తప్పిస్తే చంద్రబాబు ఏదైనా మాట్లాడుతున్నారా అని మండిపడ్డారు తన పాలనలో ఇది చేశాం అని చెప్పుకునేందుకు చంద్రబాబుకు ఏదైనా ఉందా అని సూటిగా ప్రశ్నించారు పద్నాలుగు వేళ్ళ సీఎంగా ఉండి చంద్రబాబు ఏం చేశారు అని అన్నారు మ్యానిఫెస్టోలో ఇచ్చిన హామీలను తాము అమలు చేయనని సజ్జలు చెప్పారు చంద్రబాబుకు సవాల్కు తాము సిద్ధమేనని అన్నారు మీరు ఓటు వేయండి ఆశీస్సులు ఇవ్వండి అని ధీమాతో నిబ్బరంగా జనాన్ని అడగగలుగుతున్నారు నువ్వు అలా అడగగలుగుతున్నావా మేము పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ ఓ బ్రహ్మాండమైన డెలివరీ సిస్టమ్ అని మేము చెప్పగలుగుతున్నాం నీకు నీకు నిజంగా నీ పెట్టిన దాని మీద నమ్మకం ఉంటే చంద్రబాబు నాయుడు తాను పెట్టిన అదేది జన్మభూమి కమిటీలు అత్యుత్తమమైనవి మేము వస్తే అవే తీసుకొస్తాం వాటితోనే మేము పని చేస్తామని ఒక మాట అని ఎందుకు ధైర్యం జాలట్లా ఆ మాట ఎందుకు అనట్లా అలాగే చంద్రన్న కానుకనే నేను ఇస్తాను అని ఎందుకు అనట్ల ఇంకొకటి ఏదో ఆ పేర్లు ఎందుకనట్లా అవే బ్రహ్మాండమైనవి అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు నా ఆదరణ కింద కత్తెర్లే ముఖ్యం అవే బ్రహ్మాండమైనవి అవే ఇస్తాను నేను ఎందుకు అనలేకపోతున్నాడు మేము అనగలుగుతున్నాం ఇగో ఇవన్నీ చేశాము వీటి కంటిన్యూయేషన్ కావాలి వీటి కంటిన్యూషన్ కావాలంటే మళ్ళీ మా పార్టీని ఎన్నుకొని మేము అనగలుగుతున్నాం నువ్వు ఏమి చూసి నీకు ఓటు వేయాలనో ఒక్కసారి చెప్తే జనానికి కన్ఫ్యూజన్ పోతుంది నచ్చితే నిన్ను ఆదరిస్తే నిజంగా ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కూడా అవుతుంది ఇట్లా ఊరికి పొద్దుపోని ఊపిసిపోక మాటలు పొద్దుపోని సవాళ్ళు తాటాకు చప్పుళ్ళు వీటి వల్ల ఏం ఉపయోగం ఉంటుంది నేను చేసిన వాటి వల్ల అలాగే అక్కడికి వచ్చి ఆయన మాట్లాడిన మాటల్లో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కానీ అంతకుముందు రెండు సభల్లో కానీ లేదా అంతకుముందు ఎక్కడ మాట్లాడినా ఏమేమి చెప్పాలనో అంతకు మించి లేదా తక్కువ ఒక్కటైనా మాట ఉందా ప్రతిదీ కన్స్ట్రక్టివ్గా ఉంది మాట్లాడుతున్నారు చెప్తున్నారు లేక ఆ మెసేజ్ పోతుంది ఇందులో అబద్ధపు ఇవి ఉంటే ఆ అబద్ధం ఇదేదో చెప్పాలి నిన్న మాట్లాడిన మాట్లేవు దాని మీద అబద్ధం ఉంటే చెప్పాలి ఇది ఇది మీరు చేయలే కదా ఎందుకు ఎందుకు మాట్లాడినారని ఏది లేదు కదా కోటి నలభై లక్షల కుటుంబాలకు నలభై ఐదు కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకో రెగ్యులర్గా అందుతున్న బెనిఫిట్స్ కానీ అలాగే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఏవైతే డీబీటీ ద్వారా పోయింది కానీ ఇందులో అవాస్తవం ఏముంది మరి ప్రభుత్వం లెక్కలే అవాస్తవం అంటే ఇంకా ఇంకంతా అవాస్తవం అంతా బ్రహ్మ పదార్థం అనుకోవచ్చు కానీ దీన్ని ఎవరికి డినై చేయలేదు కదా కాదనలేని సత్యాలే కదా అలాగే ఊరూరు సచివాలయాలు రావడం కానీ నాడు గడిపిన స్కూల్ బిల్డింగ్లు ఇది కావడం కానీ ఇవన్నీ కూడా ఏమవుతాయి నువ్వు ఎక్కడ కాదనగలవు లేదా ఫీజు రీఇంబర్స్మెంట్ ఫుల్ పే చేయడం కానీ వైద్యానికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం కానీ ఇవన్నీ కాదని ఎవరు అనగలరు మొత్తం వ్యవస్థనే పూర్తిగా మారిపోయి ఈ ఇంత డెవలప్మెంట్ కనపడేది కాదని ఎవరు అనగలరు వాటి నియమం లేక ఈ మధ్య ఈనాడులో వరుసగా చూస్తున్నారు రాము ఇరవై రోజు ఆయన విషం